వాళ్ళు ఆరుగురున్నారు, మీరు వెనకమాల ఎవరు రావద్దు. గ్రౌండ్ వెనక్కి ఉండాలి, దూరంగా ఉండాలి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కొక్కు మహేశ్వరరెడ్డి గారు కడకుదురు వారి జత పోటీలో ఉన్నాయి. 11వ జతగా 12వ జత రావాలి. 12వ జత రావాలి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చెరుకూరి నక్షత్రం గారు సోపిరాల వారి జత రావాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! కొక్కు మహేశ్వర రెడ్డి గారు కడవకుదురు వారి జత పోటీలో ఉన్నాయి. దూరంగా ఉండాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కొక్కు మహేశ్వర రెడ్డి గారు కడకుదురు వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చెరుకూరి దక్షిత్రామ్ గారు సోపిరాల వారి జత రెడీగా ఉండాలి వెంటనే. అటు చివరన ఇటు చివర రెండు చక్రాలు కూడా పూర్తిగా బయటికి తిరిగి రావాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. దూరంగా ఉండాలి.
కొక్కు మహేశ్వరరెడ్డి గారు కడకుదురు వారి జత పోటీలో ఉన్నాయి. కోట్లు జరగాలండి, సహకరించాలి. పిచ్చయ్య గారు, పిచ్చిరెడ్డి గారు దూరంగా ఉండాలి. కర్ర
అయ్యా బయటికి వెళ్ళాలి, అందరూ బయటికి వెళ్ళాలి, లోన ఎవరు ఉండకూడదు.
కోట్లో చివరి వరకు కనిపించాలి.
బయటికి వెళ్ళాలి, లోన ఎవరు ఉండకూడదు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నువ్వా నేనా, నువ్వా నేనా, హైటెన్షన్. ఆఖరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు 12 జత రావాలి. మంచి బ్రహ్మాండమైన జతలున్నాయి. కొక్కు మహేశ్వర రెడ్డి గారు కడకుదురు వారి జత పోటీలో ఉన్నాయి. 5 నిమిషములున్నది, 5 నిమిషములున్నది. మీకు సమయము 5 నిమిషములున్నది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఒకసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే వారు వన్ సైడ్. ఆఖరి జత వరకు కూడా మంచి జతలున్నాయి. ఇంకా 4 నిమిషములున్నది. మీకు సమయము 4 నిమిషములున్నది. 4 నిమిషములు దూరంగా ఉండాలి కోర్టులో. కొక్కు మహేశ్వర రెడ్డి గారు కడకుదురు వారి జత పోటీలో ఉన్నాయి. చెరుకూరి దక్షిత్రామ్ గారు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చెరుకూరి దక్షిత్రామ్ గారు సోపిరాల వారి జత రావాలి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా, ఆ, ఆ. నువ్వా నేనా, నువ్వా నేనా? హేమా కాంపిటీషన్ జతలన్నీ చూడ చక్కని జతలు, చూడాల్సిన జతలు. 3 నిమిషములున్నది, 3 నిమిషములున్నది. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకో.